వీధి విక్రయదారుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఏఐటీయూసీ పోరాటం చేస్తుంది. అభివృద్ధి పేరుతో వేలాది కుటుంబాలను నాశనం చేస్తున్న గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు తన దుశ్చర్యలు విరమించుకోవాలి. ఏఐటీయూసీ డిమాండ్. మీడియా సమావేశంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అకిటి అరుణ్ కుమార్, మేడా హనుమంతరావు, జిల్లా కోశాధికారి పుప్పాల సత్యనారాయణ పాల్గొన్నారు.
ఈ గుంటూరు నగరం సుమారుగా నాలుగైదు నెలల దగ్గర నుంచి అభివృద్ధి పేరుతో రోడ్లపైన చిరు వ్యాపారాలు చేసినటువంటి వీధి విక్రేతలకు సంబంధించినటువంటి తోపుడు బళ్ళు, టీ స్టాల్ అన్నీ కూడా దౌర్జన్యంగా తొలగించడం జరుగుతూ ఉంది. గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాస్ గారికి ఏఐటీయూసీగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీ దృష్టిలో అభివృద్ధి అంటే ఏంది? పెద్ద పెద్ద భవనాలు, అద్దాల మేడలు, ఏసీ గదులు, ఇవి మాత్రమే అభివృద్ధి. అభివృద్ధిలో చిన్న చితక కుటుంబాలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అధికంగా ఉన్నటువంటి వీధి విక్రయదారులు రారా అని చెప్పేసి ఏఐటీయూసీగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒకవైపు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు స్ట్రీట్ వెండర్స్ సంబంధించినటువంటి కమిటీలు వేయమని చెప్పి, వాళ్ళకి జోన్లు ఏర్పాటు చేసి వాళ్ళ షెల్టర్లు ఏర్పాటు చేయమని చెప్పేసి, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా పురోభివృద్ధి చెందడం కోసం వాళ్ళకు లోన్లు ఇప్పించండి, వాళ్ళని అభివృద్ధి పథంలో తీసుకుని పోయే విధంగా మున్సిపాలిటీ కమిషనర్లు వాళ్ళందరూ కూడా చొరవ తీసుకోవాలని చెప్పేసి ఓ పక్క సుప్రీంకోర్టు చెప్తా ఉంటే, వారి ఆదేశాలని ఆజ్ఞల్ని తుంగలో తొక్కుతూ ఈ గుంటూరు నగరంలో అభివృద్ధి పేరుతో అరాచకమైనటువంటి పాలన నడుస్తుందని చెప్పేసి మేము ఏఐటీయూసీగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ గుంటూరు నగరంలో రోడ్లపైన, రోడ్ల పక్కన ఒక నాలుగు అడుగులు ఐదు అడుగులు ఉన్నటువంటి తోపుడు బండి మీకు అడ్డుగా అనిపిస్తూ ఉంది. ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని చెప్పి మీరు భావిస్తూ ఉన్నారు. ఏఐటీయూసీగా మేము చెప్తా ఉన్నాం, విద్యానగర్లో మెయిన్ రోడ్లో ఒక పాఠశాలకి, కళాశాలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద వాహనాలు, బస్సులు రోడ్డుని సగం ఆక్రమించి పార్కింగ్ చేస్తూ ఉన్నారు. ఏ విధమైన పార్కింగ్ స్థలాలు లేకుండా వాళ్ళు రోడ్డునే పార్కింగ్గా వాడుకుంటా ఉన్నారు. వారిని మీరు తీయించగలరా? చిన్న చితక కుటుంబాలు బతుకులు కాబట్టి వీళ్ళని మీరు తోసివేస్తూ ఉన్నారు.
ముఖ్యంగా అక్రమ ఆక్రమణ నిర్మూలన సంబంధించినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఒక పదిహేను మంది ఇరవై మంది బృందంగా ఏర్పడి పెద్ద ఐసర్ బళ్ళు రెండు మూడు పెట్టుకొని రింగు రోడ్డు, లక్ష్మీపురం, పట్టాపురం ఈ ప్రాంతం మొత్తం కూడా వీధి విక్రయదారుని భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి వ్యాపార సముదాయాల్ని నాశనం చేస్తూ బెదిరిస్తూ మొత్తం కూడా ఏకవచనంతో ప్రత్యక్షంగా మేము చూసాం. ఏకవచనంతో వయసు సంబంధం లేకుండా ఆడవారు మగవారిని చూడకుండా సంబోధిస్తూ ఉన్నారు, దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు కూడా మనుషులే. వారు ఏ విధంగా అయితే మనుషులు మీరు కూడా అదే విధమైన మనుషులు. మీరు మనుషులుగా మించిన రెండు మూడు అవయవాలతో ఎగస్ట్రాగా మీరు పుట్టలేదు. మీరు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పెద్ద ఆఫీసర్లు అయి ఉండొచ్చు, యంత్రాంగం ఉండొచ్చు, సాధారణ ఒక మానవత విలువలతో కలని మెలగండి అని చెప్పేసి మేము ఏఐటీసీగా వాళ్ళు చెప్తా ఉన్నాం. ఇదే గుంటూరు నగరంలో ఇదే గుంటూరు నగరంలో ఒక వ్యాపార సంస్థ పార్కింగ్ సౌకర్యం లేకుండా రోడ్డునే పార్కింగ్గా వాడుకుంటూ మున్సిపల్ స్థలం వాడుకుంటూ ఉన్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే